వరుసగా వీధి కుక్కల దాడులపై బాన్సువాడ సబ్ కలెక్టర్ సీరియస్ గా పరిగణించారు. వీధి కుక్కల బారిన ప్రజలు పడకుండా అధికారులు తగు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో వరుసగా వీధి కుక్కల దాడులపై సబ్ కలెక్టర్ కిరణ్మయి సీరియస్ గా పరిగణించారు. మంగళవారం నాలుగు సంవత్సరాల బాలికపై కుక్కల దాడి ఘటన మరవకముందే బుధవారం మధ్యాహ్నం ఇద్దరు చిన్నారులపై కుక్కలు దాడి చేసి గాయపర్చాయి. ఈ ఘటనపై కుటుంబీకులతో సహా స్థానిక మాజీ వార్డ్ మెంబర్ షేక్ అక్బర్, లాయక్ ఆధ్వర్యంలో బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయికు ఒక వినతి పత్రం సమర్పించారు. వెంటనే మున్సిపల్ అధికారులతో మాట్లాడి వీధి కుక్కల బారిన పిల్లలు పెద్దలు పడకుండా తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలు తమ పిల్లలను ఒంటరిగా వదలకూడదని, తమ పిల్లల గురించి జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు చేశారు.
పాప పేరు ఫైదా ఫాతిమా, నాలుగు సంవత్సరాలు.
ఏడ కరిచింది?
ఈ మదీనా కాలనీలో, మన మదీనా కాలనీ ఈ బయట వెళ్తే ఇట్లా పట్టుకుంది కుక్కలు వచ్చి రెండు ఉండే అంట. కుక్కలు అయితే మస్తు ఉన్నాయి అటు పది కుక్కలు యాభై కుక్కలు ఇట్లా కనబడుతున్నాయి పొద్దుగా లేస్తే.
ఈడ ఎవరు లేరు గ్రామ పంచాయతీలో, మున్సిపల్ చైర్మన్ లేరు, ఎవరు లేరు.
ఓళ్ళు లేరు ఇక్కడ, ఓళ్ళు లేరు ఇక్కడ ప్రస్తుతం.
కేరళకు ఇక్కడ చచ్చిపోతే కూడా ఎవరు అడిగారు.
సేఫ్ అయిందంటే మనం పోయి పోయినాం, ఏడుస్తుంది. ఏడిచినాక మనం బయట వెళ్తే ఎత్తుకుపోతున్నారు కుక్కలు. పట్టుమని మనం ఒక రైతుడి కొడితే జర ఇడిచినాడు, లేకపోతే ఎత్తుకొని పోతుండే. ఇప్పుడు ఎత్తుకుపోయినాం, రక్తం బిల్లెడ్ అంటే బిల్లెడ్ ఆగొచ్చింది. ఒక రంధ్రం పడింది కుక్కలు అయితే ఏడంటే ఏడ మెదడు కూడా కరిచినాయి, వెనుక బ్యాక్ సైడ్ కూడా మస్తు కరిచింది.
अब्दुल अरहान।
अब्दुल अरहान।
स्कूटर रहने से अच्छा हुआ अभी, नहीं तो पूरा दांत।
मेरा नाम अब्दुल अरहान है। मैं घर पे खाना खाने गया तो कुत्ता कतरा।
నా పేరు అబ్దుల్ అలీం, నేను బండగల్లి బాన్సువాడలో ఉంటాను. నా బాబు సిపిఎస్ స్కూల్లో చదువుకుంటాడు. బాబు నా ఇంటికి వస్తున్నాడు. మధ్యలో కుక్కలు దాడి చేసి సూటర్ ఉండంగా, కాకపోతే బాగా డ్యామేజ్ కాలేదు. బాగా మంది అక్కడ పక్కకు ఉన్న ఉన్నారు, వాళ్ళు ఎలగొట్టేస్తే వచ్చేసినాను. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని ఇంజక్షన్ తీసుకొని తీసు ఇంటికి తీసుకెళ్తున్నాను. చాలా పిల్లలకు ఇట్లా అవుతున్నది, డైలీ ఒక కేసు అవుతున్నది. కాకపోతే దీని గురించి ఏమైనా చర్యలు తీసుకుంటే మంచిగా ఉంటుంది. బాన్సువాడలో బాగా కుక్కలు అయిపోయినాయి, దానికి ఏమైనా చర్యలు తీసుకుంటే మున్సిపాలిటీ వాళ్ళు మంచిగా ఉంటుంది అని.
डेट है, डेट को आप
डेट वाइज देना आज ये
दर्द के वास्ते नहीं हिला रही क्या?
ये नब्बे को ये गर्दन का पट्टा रहता नहीं, पट्टे को लगा।
नरम चटनी
ऐसा मैडम, ये इससे सोने के लिए प्रॉब्लम हो रहा है, इतना डीप है मैडम पूरा। ये सुबह मॉर्निंग स्कूल से आफ्टरनून बच्चा स्कूल छुट्टी के बाद आ रहा था तो बच्चे पर अटैक कर दिया।
ఎందుకంటే ప్రాబ్లం అవుతుంది.
पूरा नाइनटीन वार्ड्स में पूरा प्रॉब्लम है मैडम, एक ही नहीं, कहीं भी जाने इसको छोटा वाले बड़े वाले बच्चे बड़े।
వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి. ఆ, ఆ, కుక్కలు ఇక్కడ బాన్సువాడ మున్సిపాలిటీలో ఆ, ముగ్గురు పిల్లల్ని ఆ, ఆ, గాయపరిచినాయి. This is very unfortunate. We are immediately taking action. Commissioner has been instructed to take immediate action for removal of all, not removal, for sterilization of all stray dogs. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి. ఆ, అట్లాగే పెద్దలందరికీ కూడా కొంచెం మేము యాక్షన్ తీసుకొని ఇవన్నీ కంట్రోల్లో వచ్చే వరకు పిల్లలని చాలా జాగ్రత్తగా ఆ, కాపాడుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్, మన పిల్లలు మన బాధ్యత, మనం చాలా జాగ్రత్తగా రెస్పాన్సిబిలిటీ తీసుకుందామండి. ఆ, అలాగే మేము మా సైడ్ నుంచి చేయాల్సిన యాక్షన్స్ అన్ని తక్షణమే తీసుకోవడం జరుగుతుందండి.